వినాయక చవితి సందర్భంగా బోధన్ పట్నంలోని శ్రీ ఏకచక్రేశ్వర శివాలయంలో సార్వజనిక్ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వినాయకుని ప్రతిమ ప్రాణ ప్రతిష్ఠ చేయడం జరిగింది. విగ్రహదాత గంగుల దినేష్. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ సభ్యులు, గ్రామ ప్రముఖులు వినాయకుణ్ణి పూలు, పండ్లు, పత్రాలతో, ధూపదీప నైవేద్యాలతో, మంగళహారతులతో పూజించారు. ఇటీ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు గణేష్ మహారాజ్, అర్చకులు మహేష్ పాఠక్, సార్వజనిక్ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు శ్రీనివాస్ గౌడ్, మహేష్, దేవిదాస్, పాలక సభ్యులు పలువురు, గ్రామ తరఫున ప్రముఖులు హరికాంత్ చారి, బీర్కూర్ శంకర్, శంకర్, రుద్ర సత్యనారాయణ, లింగం, సత్యం రాములు, కర్ణే హనుమంతరావు, సూర్యప్రకాష్, గోపికిషన్, గుంత గంగాధర్ తదితర గ్రామ ప్రముఖులు, ఉత్సవ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
రోజు వినాయక చవితి సందర్భంగా ఏకచక్రేశ్వర శివాలయంలో శ్రీ సార్వజనిక్ ఉత్సవ కమిటీ తరఫున మొట్టమొదటి వినాయకుడి ప్రతిష్టాపన జరిగింది. అలాగే ఈ రోజుతో పాటు ప్రతిరోజు 11 రోజులు ఎన్నో పూజలు అందుకొని వినాయకుడు 17వ తారీఖు నాడు నిమజ్జనం జరుపుకుంటాము. అలాగే ప్రతిష్టాపన సందర్భంగా ఈరోజు బోధన్ పట్టణ ప్రజలందరికీ సార్వజనిక్ కమిటీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ 11 రోజులు కూడా ప్రతిరోజు నిత్య పూజలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ప్రజలందరూ సహకరించగలరని మా కమిటీ తరఫున విన్నవించుకుంటున్నాం. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు జరుపుకుంటున్నాం.
महाराज की बोलो गजानन महाराज की जय श्री राम।
జై! జై!